Vinayaka Foundation N G O Duvvuru Mydukur నియోజకవర్గము. మనం దగ్గర దగ్గర ఈ ఎక్కువ ఈ మధ్య ఏంటంటే ఈ ఫుడ్ మీద ఎక్కువ మేము ప్రోగ్రామ్ చేస్తుంటాము. ఎందుకు ఫుడ్ మీద చేస్తున్నామంటే ఈ ఆకలి అనేది అత్యంత భయంకర రాక్షసి కాబట్టి ఈ చాలా రకాల కార్యక్రమాలు, పెళ్ళిళ్ళు అయితేనేమి, పుట్టినరోజులు అయితేనేమి, ఈ కర్మకాండాలు అయితేనేమి, అంటే పెద్దవాళ్ళ కర్మ పెద్దవాళ్ళ కార్యక్రమం దాంట్లో ఫుడ్ అంతా మిగిలేసి దుబారా చేస్తున్నారు. చాలామంది ఏంటంటే ఈ స్లమ్ ఏరియాలో ఫుడ్ లేకంటే అక్కడ ఉండేవాడు మా దగ్గర అలవాటు పడి ఫుడ్ లేకుండా చిన్నపిల్లలంతా ఇబ్బంది పడతారు, ముసలి వాళ్ళు అయితేనే వాళ్ళందరూ. అటువంటి జరగద్దనే ఆలోచనతో మనం ఈ ఫుడ్ అనేది ఎక్కువ చాలా ఎక్కువ కలెక్షన్ చేసి దగ్గర ఇప్పుడు మనం లక్షల మంది కంటే ప్రతిరోజు two time two time three times కానీ మనం ఫుడ్ పెడుతున్నాం. ఈ రోజు కానీ మా వెహికల్ ఆల్రెడీగా పెళ్లి దగ్గర మండపం దగ్గర ఉంది ఆల్రెడీగా అట్లా ఇప్పుడు కలెక్షన్ చేసుకుంటున్నాం అందరు ఫుడ్. ఎవరిడే ప్రతి ఏరియాలో మన స్లమ్ ఏరియాలో అంతా ఫుడ్ పెడుతూనే వస్తున్నాం. అంటే మిగిలిన ఫుడ్ తీసి సేకరించేసి పెడుతున్నాం. ఆ కార్యక్రమం నిరంతరం మనం చేస్తున్నాము. మిగతా ఆల్ యాక్టివిటీస్ అంటే మనం బ్లడ్ డొనేషన్ అయితేనేమి, మెడికల్ క్యాంపులు పెట్టినాం ఆల్రెడీగా, అంత్యక్రియలు చేసి దగ్గర దగ్గర పదిహేను మందికి అంత్యక్రియలు చేసినాము. మనం వినూత్నంగా ఈ కోతులకు అంత్యక్రియలు చేసినాం, దగ్గర దగ్గర నూట పన్నెండు కోతులకు అంత్యక్రియలు చేసినాం మనం. అంటే పూర్వకాలం సాంప్రదాయాలు మనం విస్మరించిన దానితో పూర్వం మన పెద్దవాళ్ళు ఏంటంటే కోతి చనిపోతే కింద దాన్ని ఊరంతా ఊరేగి చేస్తున్నారు. అంటే ఎందుకు చేస్తున్నారో మనకు ఐడియా లేదు. దాన్ని పోతే కూడా మనకు సమాచారం ఇస్తే కనుక మనం వెళ్ళి తొందరగా తీసుకొచ్చి ఆ ఏరియాలో దానికి దాని సాంప్రదాయ విధంగా అంత్యక్రియలు చేస్తా చేస్తున్నాము. అంటే మిగతా ఆల్ యాక్టివిటీస్ అంటే పేదవాళ్ళకి సాయం చేయడము, అంటే వాళ్ళకి ప్రాబ్లమ్స్ అంటే ఏదైనా మనకి పెట్టడము, ఎవరు అనాథాలు అంటే వాళ్ళు ఇప్పుడు జేఎస్ఓ స్కూల్ దగ్గర దగ్గర ఒక పన్నెండు మందిని మనం జాయిన్ చేయించాం పిల్లలను. తల్లిదండ్రులు చచ్చిపోయి కరోనా టైంలో దగ్గర దగ్గర మన ప్రభుత్వ ఆసుపత్రి దగ్గర డెబ్బై నాలుగు వరకు ఫుడ్ డొనేట్ చేసినాము. కరోనా టైంలో ఇబ్బంది ఉండే వాళ్ళకందరూ ఫుడ్ ఇంటికే పంపిస్తూ వచ్చినాము. అంటే చాలా రకాల మాస్కులు అంటే చాలా చేసాము. అంటే నిరంతరం కార్యక్రమం చేస్తూనే ఉన్నాయి. ఈరోజు మనం విజయ్ గారు వచ్చేసి మాదక ద్రవ్యాల మీద అనేది అత్యంత అద్భుతమైన కాన్సెప్ట్. ఎందుకంటే ఇది చాలా అంటే ఈరోజు మనం చెప్తున్నామంటే రేపు మన పిల్లలు కానీ దాన్ని అటాక్ అవ్వచ్చు. ఈరోజు మనం కూడా మనం మనం హ్యాపీగా ఉన్నాములే బాగా అనుకోవచ్చు. కానీ కానీ ఇప్పుడు ఏంటంటే మన పిల్లలు బయటి ప్రాంతాలు చదువుతారు కాబట్టి ఎవడు ఎలా అడిక్ట్ అవుతారో చెప్పలేము. దీని ప్రభావం ఎలా ఉంటుందంటే మాదక ద్రవ్యాల ప్రభావము ఆల్కహాల్ అయితేనేమి, గంజాయి అయితేనేమి, సిగరెట్ అయితేనేమి, రాజు అయితేనేమి, అంటే ఇవి వేసుకుంటారు కదా, దాంట్లో అత్యంత స్పీడ్గా దొరికేది గంజాయి దొరుకుతుంది. ఎందుకంటే ఏమన్నా పొలంలో పండిస్తాడు వాడు, దానికి మిషన్ ఫ్యాక్టరీ కూడా అవసరం లే, అది సరక్గా వాడు చేతులు వేసుకొని పొగ పీలిస్తే దానికి వెనక వాడు అటాక్ అవుతాడు. సార్ అన్నట్టు వాడు గంజాయి తాగిన ప్రభావం ఏంటంటే వాడు ఒక ఉగ్రదాసి అయిపోతాడు మనిషి. ఇప్పుడు అన్నాడు వాళ్ళు వాళ్ళు ఓపెన్ చేసినట్టు వాడికి సరిపడదంటే వాడు సంపూర్ణ చంపుతాడు. అత్యంత ప్రమాదకరంగా తయారవుతుంది సమాజంలో పిల్లలు. దాంట్లో వచ్చేసి ఎయిత్ క్లాస్ నుంచి తయారవుతున్నారు. ఎయిత్ క్లాస్ నుంచే వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకు ఈ తల్లిదండ్రుల ప్రభావం ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రులు ఏంటంటే వాళ్ళు కూలి పని పోవడము, వాళ్ళ మీద అవగాహన లేకపోవడము, వాళ్ళకి చెప్పారనమాట. ఎందుకంటే వాళ్ళు ఎడ్యుకేషన్ పర్సన్స్ కాదు. ఎడ్యుకేషన్ పర్సన్స్ అయితే చెప్తారు కరెక్ట్ కాదు అని. కాకపోవడంతో వాళ్ళు ఏంటంటే వాళ్ళు వదిలిపెట్టి పోతారు. గవర్నమెంట్ స్కూల్లో ఉంటారు కదా, అక్కడ వదిలిపెట్టిపోతారు. అక్కడంతా గ్రూప్ అయ్యి కొంతమంది వీళ్ళందరూ తోడయ్యి ఆ గంజా ఇరవై రూపాయలు ముప్పై రూపాయలుగా దొరుకుతాయి వాస్తవం. కొన్ని పల్లెల్లో దొరుకుతుంది ఈరోజు అయితే కనుక. వాడు స్పీడ్గా వెనకబడి దానికి అటాక్ అయ్యి మొత్తం కుటుంబం మీద ప్రభావం పడిపోతుంది. ఈరోజు మీరు మనం గిన కొన్ని ప్రాంతాలు పోయి తల్లిదండ్రులు ఇస్తే గిన వాళ్ళు వాళ్ళు చెప్తే గిన మన కళ్ళ నీళ్ళు వస్తాయి. అంత భయంకరంగా ఉంది ప్రభావం. అంటే వాని కోసం వాళ్ళు వానికి గంజాయి అలవాటు పడిన కోసము వాళ్ళు ఏమేం చేస్తారు తల్లిదండ్రులు, వీళ్ళు పోయి వాళ్ళ తల్లిదండ్రులు చంపేటట్టున్నారు.
ఆ దాని మీద మనం అవగాహన సదస్సులు పోయి మన అవన్నీ కరెక్ట్ ఐడియాలజీ. ప్రతి ఒక్కటి ఏంటంటే మనము ఈ పాంప్లెట్ ద్వారా అంటే ఎవరికి ఉన్న మార్గాల వాళ్ళు ప్రతి ఒక్కటి మనం, ఎందుకంటే సమాజంలో ఎన్జిఓ అంటే ఇది స్వచ్ఛంద సేవా సంస్థ అంటే కన్నా స్వచ్ఛందంగా మనం సేవ చేసుకోవాలి కాబట్టి ప్రతి ఒక్కరు దీన్ని బాధ్యత తీసుకొని మన ఇట్లా సార్ వాళ్ళతో కనెక్ట్ అయ్యి, అంటే లోకల్ పోలీస్ స్టేషన్తో కనెక్ట్ అయినా ఉంటే కన్నా ఇంకా వాళ్ళ సపోర్ట్ ఉంటుంది కాబట్టి అంటే ర్యాలీలు చేయొచ్చు, విలేజ్ చేయొచ్చు, మన ఆటో ద్వారా ప్రచారం.